హాయ్ అండి, నమస్తే. నేను మీ హరిత. Welcome to Jyothi matrimony. ఈరోజు తీసుకొచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ కోసం ఆతృతగా వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. ఎందుకంటే jyothimatrimony ఒక పెళ్లి సంబంధాన్ని సజెస్ట్ చేసిందంటే అందులో 100% హానెస్టీ ఉంటుంది కాబట్టి. కూతురుకి తండ్రి, కొడుకుకు తల్లి ఎలాంటి సంబంధం కావాలనుకుంటున్నారో అలా ఆలోచించి మంచి మ్యాచెస్ తీసుకొని వస్తుంది కాబట్టి. పెళ్లి సంబంధం అనగానే తెలుగు రాష్ట్రాల ప్రజలకు ముందుగా గుర్తు వచ్చేది జ్యోతి మ్యాట్రిమోనీయే. ఇంతకీ ఈ మ్యారేజ్ ప్రొఫైల్లో ఉంది అమ్మాయి డీటెయిల్సా, అబ్బాయి డీటెయిల్సా, ఇంకా లేట్ చేయకుండా చెప్పాలని అనుకుంటున్నారు కదా. కానీ ఎప్పటిలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఈ ప్రొఫైల్ ఒక అబ్బాయికి సంబంధించిన మ్యారేజ్ ప్రొఫైల్. ఫుల్ డీటెయిల్స్ చూసేద్దామా? అబ్బాయి పేరు అరుణ్ కుమార్, వయసు 32 సంవత్సరాలు, పుట్టింది అక్టోబర్ 24, 1991. సొంత ఊరు వచ్చేసి హైదరాబాద్. మూవీస్, పొలిటికల్, సెలబ్రిటీ ఈవెంట్స్కు ఫుడ్ డెలివరీ బిజినెస్ చేస్తాడు. ఫుడ్ డెలివరీ సప్లై చేస్తాడు. మూవీ ఇండస్ట్రీతో ఎక్కువ రిలేషన్షిప్ ఉంది. ఇయర్లీ 2 కోట్ల వరకు బిజినెస్ అవుతుంది. వీళ్ళకి హైదరాబాద్లోనే 4 హోటల్స్ ఉన్నాయి. మెయింటెనెన్స్ అంతా అరుణ్ కుమార్తో పాటు తన తమ్ముడు చూసుకుంటాడు. 50 మంది వరకు వర్కర్స్ ఉంటారు. ఇప్పటి వరకు చెప్పింది ప్రొఫెషనల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు చెప్పబోయేది personal information. Arun Kumar father electrical డిపార్ట్మెంట్లో రిటైర్డ్ ఎంప్లాయ్. పూర్వీకుల ప్రకారం వెస్ట్ గోదావరి జిల్లా దగ్గర రాజోల్ అయినా గత 30 ఏళ్ళుగా హైదరాబాద్లోనే సెటిల్ అయ్యారు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి పద్మశాలిస్ క్యాస్ట్. అరుణ్ కుమార్కు పద్మశాలి క్యాస్ట్లోనే కనీసం డిగ్రీ చదువుకున్న అమ్మాయి, అది కూడా ఆంధ్ర ప్రాంతానికి చెందిన అమ్మాయి భార్యగా కావాలని కోరుకుంటున్నారు. జాబ్ చేసే ఆలోచన లేకుండా ఇంటి బాధ్యత చూసుకునే అమ్మాయే కావాలంట. చూసారుగా అరుణ్ కుమార్ మ్యారేజ్ ప్రొఫైల్. పద్మశాలి క్యాస్ట్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన అమ్మాయి, అది కూడా జాబ్ చేయాలి అనే ఉద్దేశం లేని అమ్మాయిలకు ఈ ప్రొఫైల్ పట్ల ఇంట్రెస్ట్ ఉంటే jyothimatrimony ద్వారా ఫుల్ డీటెయిల్స్ తీసుకోండి. నమస్తే.